టేస్టీ టేస్టీ మిర్చి బజ్జీ ఈరోజు మనము చేసుకుందాం. ఇంట్లో ఉన్న ఈ కొబ్బరి పచ్చడితోని మిర్చి చేశాను. ఈ లోపల ఇలా కొబ్బరి పచ్చడి పెట్టి చేశాను. చాలా సూపర్గా వస్తాయండి. పిండిలో ఉప్పు ఓమ మాత్రం వేసాను. పిండిలో రౌండ్గా ఇలా తిప్పి వేసుకోవాలి బజ్జి మిర్చీలను. ఎంత చక్కగా వేగుతున్నాయో మిర్చీలు, క్రిస్పీ క్రిస్పీగా చాలా టెంప్టేషన్గా ఉన్నాయి తినడానికి. ఇప్పుడే తినాలని అనిపిస్తుంది. ఇప్పుడు వేగిన రెండో వాయి మిర్చీలను కూడా పక్కకున్న ప్లేట్లో వేసుకుంటున్నాను. వాతావరణం చల్లగా ఉన్నందుకు ఇలా వేడి వేడి మిర్చి బజ్జీలు తింటే చాలా హ్యాపీగా ఉంటుందండి మనకు. వేడి వేడి మిర్చి బజ్జీలు రెడీ అండి. చాలా క్రిస్పీగా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో మిర్చి బజ్జీలు. చాలా ఇంట్లో ఉన్న కొబ్బరి చట్నీతో అప్పటికప్పుడు చేసిన.